ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. 2024 జనవరి మాసంలో 12 రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు తెలుసుకునే ముందు కొద్దిమంది అజ్ఞానులు అనుకున్నటువంటి సోది, చాలామంది ఉపయోగపడేటువంటి విషయాలు చెప్తున్నారు అనుకునేటువంటి వ్యక్తులకి మంచి ఉపదేశము, ఇన్ఫర్మేషన్. ముందుగా ఈ మాసంలో మనము ముందుగా ఉపోద్ఘాతం గురించి చెప్పుకోవాలంటే వివాహ సంబంధ ప్రక్రియ గురించి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నేను తప్పకుండా మీ జన్మ జాతకాల్లో ఈ రాహు కేతువులు కానీ, అంటే శుక్రుడితో కానీ కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు, ఒక దగ్గర కేతువు శుక్రుడు, ఒక దగ్గర రాహు కుజుడు, లేదా కేతువు శుక్రుడు రాహు కుజుడు, ఇలా కలిసి ఉన్నప్పుడు వివాహ సంబంధ విషయాల్లో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయని నేను పరిశోధన ద్వారా తెలుసుకుని ఉన్నటువంటి విషయం మీకు చెప్పి ఉన్నాను. అలాగే ఈ మధ్య ఉన్నటువంటి ఒక రకమైన వయసు మీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్నటువంటి తపన ఇది మంచిది కాదు. ఖచ్చితంగా ఆడపిల్లకి 23 నుంచి 24 సంవత్సరాల మధ్యలో వివాహం చేయడమే మంచిది. ఆ సమయం దాటిపోతే వారికి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జాతక చక్రంలో ఎవరికైనా సరే ప్రతి 3 దశాంత దశల తర్వాత నాలుగవది పాపదశ వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంటుంది. యుక్త వయసులో ఉన్నప్పుడు మంచి శుభ సమయం జరుగుతున్నప్పుడే అమ్మాయికి వివాహం చేయాలి. అంతర్దశలలో, మహర్దశలు ఎట్లాగూ 18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 16 సంవత్సరాలు అలా ఉంటూ ఉంటాయి. కాబట్టి అంతర్దశానాథుడి యొక్క స్థితిని అనుసరించి మనం వివాహం చేయాలి. పర్లేదులే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్లో మనకి చేసేద్దామంటే ఆ సమయంలో శని వచ్చేస్తే ప్రమాదం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవది, నేను అతనితో మాట్లాడాలి, నేను ఆవిడతో మాట్లాడాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అన్నటువంటి వ్యక్తులకి మరి మాట్లాడుకొని అంగీకారం తెలుపుకొని వివాహం అయిన తర్వాత కూడా మరి ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల ప్రమాదాలు కూడా పొందుకుంటున్నారు. కాబట్టి ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక అనేది, రెండు కుటుంబాల కలయిక అనేది తప్పకుండా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. పెళ్ళైన 2 నెలలకు 6 నెలలకు వెంటనే బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండేటువంటి అవకాశం తక్కువ, చాలా తక్కువ మందికి ఉండే అవకాశం. ఎక్కువ మందికి ఒక సంవత్సర కాలంలో వాళ్ళ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళకి, ఒకరికి ఒకరికి అనుబంధాన్ని పెంచుకోవడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఫుడ్ టేస్ట్ తెలుసుకోవడానికి మనకి కొంత సమయం పడుతుంది. అలాంటిది వాళ్ళ యొక్క కుటుంబ వాతావరణం, ఆలోచనలు, అత్తగారు, మామగారు, మరదలు, బావగారు, మరిదిగారు, ఇవి తెలుసుకోవడానికి కనీసం ఒక సంవత్సర కాలం పాటు మన ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు కొద్దిగా దూరం పెట్టండి. వచ్చిన కోడని రాగానే ఏదో ఒక మాట అనడం, ఏదో నా కొడుకుని మింగేస్తుందామని సాధించగలిగేటువంటి వ్యక్తులు, అత్తగారి మీద నెగిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఈ మధ్య మాకు చాలామందికి ఇబ్బంది కలుగుతోంది. రెండవది, ప్రతి వ్యక్తి జీవితంలో ఈ ప్రేమ కలాపాలు, దరిద్రమైనటువంటి ప్రేమ కలాపాలు ఉండి వివాహం తర్వాత కూడా విడిపోయినటువంటి ప్రేమ జంటలు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కేవలం శారీరకమైన కలవడం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వివాహం అయిన తర్వాత నీ భర్తను వదిలిపెట్టి నీలవర్తో, నీ భార్యను వదిలిపెట్టి నీలవర్తో తిరుగుతున్నప్పుడు మరి కుటుంబం ఎంత అనుకూలంగా ఉంటుంది ఆలోచించండి. అంటే ఇదొకటి. అంటే వివాహం తర్వాత వెంటనే పాతకాలపు జ్ఞాపకులు, పాతకాలపు దుర్తిగా ఉన్నటువంటి దుష్టమైన మధుర స్మృతులు. నేను మధుర స్మృతి అనను దాన్ని. వివాహం అయింది, అయిపోయింది, నువ్వు రేపు నెక్స్ట్ నీకు నీ భర్త నీ భార్య వరకు మాత్రమే రిలేషన్, నీ అత్త నీ మామ వరకు రిలేషన్. గతించినటువంటి కానటువంటి దుష్ట స్మృతులు అవి మంచిది కాదు. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. దానివల్ల ఈ ఉన్నటువంటి మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కొంతమంది. ఇది చెప్పడానికి భయపడుతున్నారు పేరెంట్స్. అందుకే నాలాంటి వాళ్ళు చెప్తే అర్థం చేసుకునేటువంటి యూత్ మీకు భావన, అంటే మీ యొక్క యువతి యువకులకి ఒక మంచి భావన ఉందన్న విషయంతో నేను మీకు విషయం చెప్తున్నాను. గతకాలపు దుష్ట స్మృతులను వదిలేయండి. రేపటి నుంచి మీరు ఆ 7 అడుగులు వేసిన తర్వాత ఉన్నటువంటి బంధాన్ని మాత్రమే తీసుకోండి. ఈ అక్రమమైనటువంటి సంబంధాలు కూడా జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో దాచిపెట్టి మూర్ఛ వ్యాధి అని, ఇంకొక వ్యాధి అని, ఏదైనా పెద్ద పెద్ద ప్రమాదాలని లాంటివి కూడా దాచిపెట్టి వివాహం చేయడం వల్ల విడిపోవడం, భార్యాభర్తల దగ్గర పిల్ల పిల్లవాడికి ప్రమాదాన్ని కలిగిస్తుంది. పేరెంట్స్ ఈ విషయంలో కూడా ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. అలాగే నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్లేదు. ఇప్పుడు దాదాపుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో 19,000 విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. 19,000. ఆంధ్రాలో 21,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది కుటుంబ ఫ్యామిలీ కోర్టు సమస్యలు. అలాగే మీకు చాలాసార్లు చెప్తున్నాను నేను, 79% లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఇది నేను చెప్పడం లేదండి, విత్ రికార్డ్ తోటి మీకు సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పబడింది. ఇటువంటి పర్యవసనాలు ప్రమాదాన్ని కలిగిస్తుంది, మన దేశాన్ని అస్థిరపరుస్తుంది అన్నటువంటి ఆయన కామెంట్ చేశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలు 79% తెలుగు రాష్ట్రాల్లో 79%, 8% మనకి లవ్ మ్యారేజ్ మేల్ అవుతున్నాయి. అదే సమయంలో 46.6% అరేంజ్ మ్యారేజ్ ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, అరేంజ్ మ్యారేజ్ మంచిదా, ప్రేమ వ్యవహారాలు మంచివా? ఈ విషయాన్ని ఆలోచించండి. ఏంటంటే మీ ప్రేమకు వ్యతిరేకులా అని అడిగే వ్యక్తులు కూడా ఉంటారు. ప్రేమకు దోమకు వ్యతిరేకం తర్వాత విషయం, మీలో ఉన్నటువంటి ఐక్యత. ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు 3 మాసాల నుంచి 6 మాసాల్లో విడిపోయినటువంటి వ్యక్తులు 88.6%గా కనపడుతోంది. Within 3 to 6 months, within 2 years లోపల విడాకులు పొందుకుంటున్న వారు 74%. ఇది ప్రేమ వివాహాల గురించి చెప్తున్నాను నేను. అదే అరేంజ్ మ్యారేజ్లలో 3 to 6 months విడిపోయే వారి సంఖ్య సింపుల్ ఓన్లీ 8% కనపడుతోంది. 2 years లోపల పెద్దలు ఒప్పుకున్నటువంటి పెద్దలకు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు విడిపోయేవి మీకు 16.24 కనపడుతోంది. అలాగే 4 సంవత్సరాల తర్వాత ఈ అక్రమ సంబంధాల వల్ల పెద్దలకు వచ్చిన పెళ్ళిళ్ళు 46%, ప్రేమ వివాహాలు 79.8% చిల్లర విడిపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇలా మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిన విషయం అంటే, మన గవాయ్ గారు, చీఫ్ జస్టిస్ గారు చెప్పినటువంటి, అంటే జడ్జి గారు, ముఖ్య న్యాయ మూర్తి చెప్పినటువంటి విషయాన్ని అవగాహన తీసుకుంటే మనం ఎలా ఉండాలో ఆలోచించండి. మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు అనుకొని రెండవ వివాహానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇమడలేకపోతున్నారు. ప్రతి వ్యక్తి మిమ్మల్ని తప్పుగా చూస్తుంటాడు. ఆడపిల్లకైతే ఇంకా నరకం కనబడుతోంది. చెప్పడానికి బాగుంటాయి, ఆడపిల్ల అయితే ఏమిటి, నా పిల్లని తీసుకుని ఇంట్లో పెంచుకుంటాను, సాధ్యం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అరమరికలు లేకుండా ముందు కలిసిమెలిసి ఇద్దరి భావోద్వేగాల్ని పంచుకునే ప్రయత్నం చేయండి. ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ ఇద్దరి భార్యాభర్తలు చర్చించుకోండి. ఒకవేళ ఇబ్బంది ఎక్కువైతే ఇరువురి తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి ఆరుగురు మాత్రమే అందరూ కూర్చోబెట్టండి, మూడో వ్యక్తి వద్దు. మీ కుటుంబంలో మీరు ఆరుగురే ముఖ్యం, అత్త మామలు భార్యాభర్తలు, ఈ ఆరుగురే ఇంపార్టెంట్. బోడి బావమరిది, బోడి మరదలు, బోడి వదినలు, బోడి మేనమామలు సలహాలు తీసుకోకూడదు. అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ సమస్యని మీరు పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఏదైనా సరే అవతల వాళ్ళకి మనం సమస్య పరిష్కారం చేయబోతున్నాం కదా, అటువంటి ఉన్నత స్థలంలో మీరు మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరా? ఆలోచించండి. అనవసరమైనటువంటి విషయాల్ని విస్తృతపరుచుకొని బయటి ప్రపంచం తెలియజేసి ప్రమాదంలో పడకండి. కాపురం నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే భగవత్ చింతన ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. శివపార్వతుల అష్టోత్తరం, సీతారాముల అష్టోత్తరం చదువుకోవడం వల్ల అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, ఆది దంపతులు శివపార్వతులు, వారిని స్మరణ చేస్తే తప్పకుండా మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో వచ్చేటువంటి చెడు విషయాల్ని మంచిగా మార్చగలిగేటువంటి శక్తిని భగవంతుడు మీకు కలిగిస్తాడు. ఆయన వచ్చి మనల్ని ఏమి భార్య దగ్గర కూర్చోబెట్టి మాట్లాడడు, మీలో మంచి భావనను కలిగిస్తాడు. అది మంత్రం యొక్క శక్తి. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన సర్వదా శ్రేష్టంగా చెప్పబడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పిల్లల భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం చేయకండి. ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని నేను చెప్పబడింది. ఇదంతా కూడా రికార్డెడ్, నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్ల. శాస్త్రంలో కూడా గ్రహాల యొక్క ప్రభావం, మంత్రం వల్ల ఉపయోగం చెప్తూ సమాజం హితం కోసం చెప్పేటువంటి మంచి విషయాలు ఇది విని ఆనందపడండి. 10 మంది తెలియజేయండి. మీకు ఇది చెడుగా అనిపిస్తే డ్రాగ్ చేసుకుని ముందుకెళ్ళండి, లేదా 10 మందికి విషయం తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం. 2024 కన్యా రాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒక్క రాశి వారికి ఈ సంవత్సరంలో మొదటి వారంలోనే ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనబడుతుంది. బాబోయ్ మళ్ళీ మొదలెట్టాడు వీడు అని చెప్పేసి కంగారు పడకండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆందోళన, ఆర్థిక నష్టము, అనారోగ్య సూచన ఎక్కువ కనబడుతోంది. ఏమో ప్రారంభంలోనే చెడంతా కొట్టుకుపోయి మీకు అంతిమంగా శుభయోగం కలిగేటువంటి యోగంగా చెప్పవచ్చునేమో. అటువంటి స్థితి మాత్రం మీకు బ్రహ్మాండం కనబడుతోంది. సో ఏదేమైనా మొదటి వారం మీకు ఎదురు దెబ్బలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కానీ, లేదా దూర ప్రయాణం చేయాలనుకున్న వ్యక్తులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి, లేదా ఇబ్బంది పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అనవసరమైనటువంటి అనారోగ్యం, చికాకులు, కోపము, అసహనము లాంటివి కనబడుతుంది. మానసికమైనటువంటి ఉద్వేగానికి ఎక్కువగా లోనవుతున్నారు. పిల్లల విషయంలో ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. కాస్త ఎమరుపాటుగా ప్రశాంతంగా భగవద్గీత పారాయణం చేస్తూ ఉండండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అమ్మవారి ఆరాధన చేయండి. ప్రాణాయామం చేసుకోండి. వీటి వల్ల మీకు మానసిక సంఘర్షణ తొలగిపోతుంది. ఇది నిజం. భగవంతునికి ఆరాధన సమస్తమైనటువంటి ఉద్వేగాన్ని, క్రోధాన్ని తగ్గించేస్తుంది. తప్పకుండా మీరు ఇది చేయడం వల్ల ప్రయోజనం. మొదటి వారం ఈ రకమైనటువంటి బాధల నుంచి బయటపడితే ఇక 2, 3, 4 వారాలు విశేషం మహారాజ మహారాణి యోగం మీకు అయి ఉంటుంది. ప్రతి పనిలో మీ మాట నెగ్గుకు రాగలిగే అవకాశం, ధనము, ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో ఉద్యోగ నిమిత్తమే ప్రయాణం, అలాగే విద్యార్థి విద్యార్థులకి సమస్త విద్యాభివృద్ధి, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కానీ, ఇతరత్ర ఏవైనా పోటీ పరీక్షలు కానీ, సెట్ లాంటి పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారు కానీ, ఈ మాసం ఉన్నటువంటి అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం మీ సొంతం. సినిమా రంగ వ్యాపారం కూడా అద్భుతంగా ఉండబోతోంది. నటీనటులకి, దర్శక నిర్మాతలకి, సంగీత నృత్య దర్శకులకి, బుల్లితెర నటులకి మంచి అవకాశాలు పొందుకునేటువంటి రాజయోగం. బంధుమిత్రులతో సమాగమం బాగా ఉంటుంది. మంచి మిత్రుల సహకారం, బంధువుల సహకారం కూడా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క అనుకూలవంతమైనటువంటి మిత్రత్వం, మీ మీద ఉన్నటువంటి వాత్సల్యంతో ఆస్తి పంపకాల అనుకూలతలు లేదా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారే అవకాశం, తల్లిదండ్రుల యొక్క వాత్సల్యము, పూజా ఫలితం మీరు ఆరోగ్యవంతులైనటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనోనిశ్చయం బాగా ఉంటుంది. జరిగినటువంటి అనర్థాన్ని, పొరపాట్లని సరిదిద్దుకోగలిగేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. ధనయోగం, రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సినటువంటి బాకీలన్నీ కూడా తీర్చేయడం, అప్పుల బాధల నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశం, శత్రునాశనం, మిత్రుల వల్ల లాభం, కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్య పేరున్న అవకాశాలు, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యే సూచన కనబడుతున్నాయి. మొదటి వారంలో గనక పెద్దల్ని ఎదిరిస్తే దాని ప్రభావం మీ జీవితాంతం పడే అవకాశం ఉంటుంది కనుక తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం మొదటి వారంలో ఉంది కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం మంచిది. పెద్దల మాట వినండి.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. ప్రాజెక్టులో ఉద్యోగం ఉండి 2-3 మాసాలుగా లేకపోతే ఒక సంవత్సరం నుంచి మీరు ఆన్సైట్ ప్రయత్నం చేస్తున్నట్టయితే ఈ మాసంలో మీకు అటువంటి ఆన్సైట్ ప్రయత్న లాభాన్ని పొందుకునేటువంటి శుభయోగం. తప్పకుండా మీకు ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. విదేశాల్లో కూడా ఉద్యోగం చేయగలిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం. ఈవెంట్ చేసేవారికి, ఈవెంట్ చేసిన వారికి చాలా మంచి ప్రయోజనాలు. ఈవెంట్ మేనేజ్మెంట్లో లాభాలు, ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ చదువుకునేటువంటి విద్యార్థి కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. ఈవెంట్స్ చేసేవారికి విదేశాలు కూడా మంచి ఈవెంట్ చేయగలిగే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో కూడా పరిచయాలు పెంచుకునే అవకాశం, అటువంటి గొప్ప వ్యక్తుల కొరకు ఈవెంట్స్ చేసే అవకాశం, దానివల్ల ఆర్థిక ప్రయోజనం కూడా బాగా ఉంటుంది. అలాగే బోర్బావుతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం. రెండో వారంలో ఆకస్మిక ధనప్రాప్తి, ఆకస్మిక వాహన యోగం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. 2, 3, 4 వారాల్లో కూడా share market, speculation, commodities, crypto currency, bit coins మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి ఈ 4 వారాలు కూడా అనుకూలంగానే ఉంటుంది. బట్ ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, మైనింగ్ వ్యాపారంలో ఉన్న వ్యక్తులకి మొదటి వారం ప్రమాదం, మిగిలిన 3 వారాలు లాభం. వ్యాపార భాగస్వాములకి, వ్యాపార యజమానులకి, అందులో పనిచేసే కార్మిక సోదరులకు కూడా మొదటి వారంలో జాగ్రత్తగా ఉండి మిగిలిన 3 వారాల్లో లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్సు, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాంటి వాటిల్లో మంచి వ్యాపార ఉన్నతిని పొందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో ఈ మొదటి వారంలో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొన్న 2, 3, 4 వారాల్లో పండగ సందర్భంగా మీరు ఇస్తున్నటువంటి ఆపర్చునిటీ, ఆఫర్స్ రెండు కూడా మీకు వ్యాపారానికి మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రచోట అనుకూలవంతమైనటువంటి ఆర్థిక సౌలభ్యం, వ్యాపార లాభం కనబడుతోంది. రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కలిసి రావడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి చాలా ఉపయోగపడేటువంటి ఆర్థిక ఆనంద సౌలభ్యాలు పొందుకోవచ్చు. బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైనటువంటి సంపద పొందుకోవడం, కుటుంబ వ్యవస్థల లాభాలు, అన్యోన్య దాంపత్య జీవనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సభ్యులతో విదేశానం, విహారయాత్రలు వెళ్ళేటువంటి అవకాశాలు, సంతాన శుభవార్తలు వినడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహాది నిశ్చయ తాంబూలాదులు అనుకూలతలు పొందుకోవడం, పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని, స్థైర్యాన్ని, ధైర్యాన్ని తిరిగి పొందుకునే అవకాశం, వస్తులాభం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభకరమైన స్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. 2-3 వారాల్లో మంచి ప్లానింగ్ పొందుకునే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీకు మీ అంచనాలు తగ్గట్టుగా మీ వ్యవహార శైలి ముందుకు జరిగే అవకాశాలు. స్థిర నివాసాన్ని పొందుకోవడం, గృహాన్ని కొనుగోలు చేయడం, పొలము కొనుగోలు చేయడం, స్థల లాభాన్ని పొందుకోవడం, ఈ రెండు మధ్యలో ఉన్నటువంటి వివాదాలను తొలగిపోవడం, కోర్టు నుంచి మంచి తీర్పు మీకు రావడం. అలాగే నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి. స్వర్ణకార వ్యాపారస్తులు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే విషయం లేదా భాగస్వామితో మీ వ్యాపారాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. వైద్యులు, వైద్య బృందాల వారి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. తప్పకుండా ప్రతి చోట గౌరవాన్ని పొందుకోవడం, విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. స్థిరమైన నివాసం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా నూతన గృహయోగం, వాహన సౌలభ్యం కూడా కనపడుతోంది. రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వాహన యోగం, ఆత్మస్థైర్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, తీర్థయాత్ర సేవన, మాతాపితృల సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి, మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, ప్రయాణ లాభాలు, ఇలా అనేక రకాల శుభయోగాలు. మంచి గొప్ప వస్తువులు, ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయడం, వాస్తుపరంగా ఇంటిని సరిదిద్దుకునేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. ఇంట్లో హడావుడి వాతావరణం కూడా చాలా బలం కనపడుతోంది. పోగొట్టుకున్నటువంటి మంచితనాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం చాలా మంచి మాసంగా చెప్పబడుతోంది. మొదటి వారం ఒక్క వారం మాత్రం మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం చాలా మంచిదిగా చెప్పబడుతోంది. ఖర్చును నియంత్రించుకోండి. పనికి మాలినటువంటి వస్తువులు కొనుగోలు చేయకండి. భోజన విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. ఏదేమైనా అనుకున్నటువంటి పనులు సాధించగలిగేటువంటి మాసంగా చెప్పవచ్చు. కొత్త సంవత్సరంలో, ఆంగ్ల సంవత్సరంలో మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలతోనే ప్రారంభమవుతుంది. మొదటి వారం భగవత్ చింతన వల్ల మీకు సమస్త కార్యసిద్ధి, అనుకూలత, ఆనంద యోగాలు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారం, ఈ మాసం, ప్రతి మాసం కూడా ఆనందాది శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. తప్పక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధార్మికమైనటువంటి సందేహాలున్న వారికి తప్పకుండా సమాధానం చెప్పబడుతుంది. అందుకని మీరు 10 మంది చేత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.